వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే.
తలవగానే నీ ప్రేమన్ నీరాయన హృదయం, ఎంతటి ప్రేమ నీది యేసయ్యా. తలవగానే నీ ప్రేమన్ నీరాయన హృదయం, ఎంతటి ప్రేమ నీది యేసయ్యా. అవధులు లేనిది, అంతము లేనిది, నా ఎడల నీ ప్రేమ నా యేసయ్యా. అవధులు లేనిది, అంతము లేనిది, నా ఎడల నీ ప్రేమ నా యేసయ్యా. తలవగానే నీ ప్రేమన్ నీరాయన హృదయం, ఎంతటి ప్రేమ నీది యేసయ్యా.
సత్యం సత్యమే అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మీకు మంచి వాక్య సందేశం వినడానికి ఉన్న అవకాశం ఇచ్చారు.
సత్యం సత్యమే.
పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రేమతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కుటుంబ జీవితము, కుటుంబం గురించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని మనము ధ్యానించుదాం. బైబిల్లో చూసినట్లయితే కుటుంబం గురించి దేవుడు అనేక సందర్భాల్లో మాట్లాడినట్లుగా చూస్తాం. అట్లనే ఆదికాండంలో చూసినట్లయితే దేవుడు కుటుంబ వ్యవస్థని ఆయన మొదలుపెట్టినట్లుగా మనం చూస్తాం. వివాహము లేకపోతే కుటుంబ జీవితము, దాంపత్య జీవితము అనేది దేవుడు ఇన్స్టిట్యూట్ చేశాడు. వివాహ వ్యవస్థని ఆయన ప్రవేశపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము రెండవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడ్డది. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకొనెను. అంటే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నరుడికి సాటి అయిన సహాయాన్ని చేయాలని దేవుడు ముందుగానే నిర్ణయించాడు. అంటే తర్వాత చూసినట్లయితే ఆదాము యొక్క ప్రక్కటెముకల్లో ఒక ఎముకను తీసి అవ్వని దేవుడు సృష్టించి అవ్వని తనకి భార్యగా అనుగ్రహించడం జరిగింది. వారి యొక్క వివాహాన్ని ఏర్పాటు చేసింది, జరిగించింది దేవుడే. అంటే వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. అందుకని ఈ యొక్క లోకంలో చూసినట్లయితే ఈ యొక్క సమాజంలో అందరూ కుటుంబాలు కుటుంబాలుగా కుటుంబాలు కుటుంబాలుగా జీవించాలనేది దేవుని యొక్క ప్రణాళిక. అట్లనే కుటుంబ వ్యవస్థని దేవుడే ఏర్పాటు చేశాడు. చక్కటి దాంపత్య జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కుటుంబ వ్యవస్థ గురించి ఆలోచిస్తే ఈ లోకంలో చాలామంది కుటుంబానికి, కుటుంబంలో ఉన్నటువంటి బంధాలకి విలువలు ఇవ్వట్లేదు. అంటే ఆ యొక్క విలువలు కలిగి ఉండట్లేదు, సరైనటువంటి విలువలు. అంటే కుటుంబంలో ఉండేటువంటి భార్యాభర్తల బంధమే కానీ, కొడుకు కూతురు, వారి యొక్క పిల్లలు, అన్నా చెల్లెలు, ఈ యొక్క బంధాలు ఈ మధ్యలో చూసినట్లయితే చాలామంది మధ్యలో ప్రేమలు ఉండట్లేదు, ఆప్యాయతలు ఉండట్లేదు, అనురాగాలు ఉండట్లేదు. కానీ దేవుడు చక్కటి బంధాల్లో ఉండాలని, ఒక మంచి కుటుంబ వ్యవస్థని కలిగి ఉండాలని, భార్యాభర్తలు ప్రేమ కలిగి ఉండాలి, వాళ్ళు తల్లిదండ్రులుగా పిల్లల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, పిల్లలు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి, చక్కటి బంధాలలో వారు ఉండాలని, మంచి కుటుంబ జీవితాలను కలిగి ఉండాలి. అట్లా సమాజం అంతా కుటుంబాలు కుటుంబాలుగా మంచిగా జీవిస్తున్నట్లయితే సమాజం అంతా కూడా చక్కగా ఆహ్లాదకరంగా సంతోషంగా ఉండాలని దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ యొక్క కుటుంబ వ్యవస్థ ఏదో ఈ లోకంలో ఉన్నటువంటి తత్వవేత్తలు, జ్ఞానులు వీళ్ళందరూ కూడా ఏదో అనుకొని వారు ఈ యొక్క వివాహ వ్యవస్థని ప్రవేశపెడితే బాగుంటుంది అని ప్రవేశపెట్టి దాన్ని ఎవరు జరిగించలేదండి. అసలు అది జరిగే పనే కాదు. అట్లాంటి ఆలోచన కూడా మనిషికి లేదు. అసలు ముందు మనిషి రావాలంటే మనిషి జన్మింపబడాలి కదా.
సో అవన్నీ కూడా దేవుడు ఎలా సృష్టించాడో క్లియర్గా మనం చూపించాడు. ఆదాముని అవ్వని సృష్టించాడు, మొదటి మానవులు వారు. వారి ద్వారా తర్వాత కుటుంబం ఏర్పడింది. వారి నుంచి తర్వాత పిల్లలు, తర్వాత జనరేషన్స్, వారి యొక్క సంతానం అనేది అభివృద్ధి చెంది ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇది దేవుని ఆలోచన, దేవుడు ఏర్పాటు చేసింది అనే సత్యాన్ని మనం గ్రహించాలి. అయితే ఇక కుటుంబ వ్యవస్థ గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఒక కుటుంబంలో ఉంటున్నాం. మనం ఒక అక్కగానో, అన్నగానో, లేకపోతే చెల్లిగానో, లేకపోతే తమ్ముడుగానో రకరకాల స్థానాల్లో ఉన్నాం. ఒక తండ్రిగానో, ఒక తల్లిగానో, అట్లనే ఒక భార్యగానో, భర్తగానో ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానంలో ఉన్నారు. మన కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి వారు. ఇంకా నువ్వు సపరేట్గా ప్రత్యేకంగా ఏ వ్యక్తి కూడా లేడు కుటుంబ వ్యవస్థకి బయట, ఇంక ఏ వ్యక్తి కూడా లేడు. కాబట్టి కుటుంబ వ్యవస్థ గురించి సరైన అవగాహన ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం. ఈ యొక్క కుటుంబ వ్యవస్థకి ముఖ్యమైనటువంటి మూలాధారం దేవుడే అనే సత్యాన్ని ఫస్ట్ ప్రతి మానవుడు గ్రహించాలి. అయితే ఇక కుటుంబ వ్యవస్థని నడిపించుకునేటువంటి విషయంలో ముఖ్యంగా భార్యాభర్తల మీద ఈ యొక్క బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఆ యొక్క భార్యాభర్తలు సరైన విధంగా ఆ యొక్క బాధ్యతలు నిర్వర్తించినట్లయితే ఆ వ్యవస్థ అనేది చక్కగా ముందుకు వెళ్తుంది. అయితే ఆ భార్యాభర్తల గురించి కొన్ని సూచనలు, సలహాలు బైబిల్లో మనకి ఇవ్వబడ్డాయి. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ విధంగా రాయబడ్డది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అని వారిని ఐక్యపరిచాడు దేవుడు. ఆదాము అవ్వని ఐక్యపరిచాడు. అయితే ఇక కుటుంబ వ్యవస్థ చక్కగా మంచిగా నడిపింపబడాలి అంటే మొదటి విషయం ఏమిటంటే ఇక భార్యాభర్తల మధ్య ఉండేటువంటి బంధం అనేది ప్రాథమికమైనటువంటి బంధముగా ఉండాలి. అంటే it is a primary relationship. ఇదే ప్రాథమికమైన బంధంగా ఉండాలి. చూసినట్లయితే పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి విడుస్తున్నాడు. అట్లనే స్త్రీకి కూడా సంబంధించింది ఇది. స్త్రీ కూడా తన తల్లిని తన తండ్రిని విడిచి హత్తుకొని ఉందురు. అంటే పురుషుడు తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అట్లనే స్త్రీ కూడా తన భర్తను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. చూడండి, వీరిద్దరూ విడిచిపెడుతున్నారు, తర్వాత హత్తుకుంటున్నారు. అంటే వారిని విడిచిపెట్టడం అంటే అంతకుముందు వారి యొక్క ప్రాథమికమైనటువంటి బంధం ఎవరంటే వారి యొక్క తల్లిదండ్రులు. పురుషుడి యొక్క ప్రాథమికమైన మొదటి బంధం ఎవరంటే అక్కడ తల్లిదండ్రులు. మానవుల బంధాల గురించి మనం మాట్లాడుతున్నప్పుడు వారి తల్లిదండ్రులే కదా. ఆయన తల్లిదండ్రుల ఆధిపత్యంలో ఉన్నాడు పురుషుడు.
తల్లిదండ్రుల నిర్ణయాల్లో ఉన్నాడు, వారి యొక్క కుటుంబంలో ఉన్నాడు, వారి యొక్క ఆధిపత్యంలో ఉండి వాళ్ళ యొక్క ఏమంటారు అంగీకారాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటూ సరైన విధంగా వాళ్ళు నడిపించడం జరిగింది. అట్లనే స్త్రీ కూడా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆధిపత్యంలో ఉన్నది, వాళ్ళు చెప్పిందే చేస్తూ వచ్చింది, వారికి లోబడి ఉంది. అక్కడుండి అట్లాంటి వారి నిర్ణయాలకు లోబడి నడుచుకున్నట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే వారి యొక్క ఆధిపత్యం నుంచి ఇప్పుడు బయటికి రావాలి. అదే విడిచిపెట్టడం అంటే. విడిచిపెట్టలేదు అనుకోండి, వాళ్ళ తల్లిదండ్రుల ఆధిపత్యంలోనే ఉండి ఇంకా త ఈమె కూడా తల్లిదండ్రుల ఆధిపత్యంలోనే ఉంటే వాళ్ళు అటుపక్కన హత్తుకొని ఉంటే వీరు ఇక్కడ హత్తుకొని ఉండలేరు. అందుకని కుటుంబాలు చక్కగా ఉండట్లేదు. దీన్ని ఏమంటారంటే లీవింగ్ అండ్ క్లీవింగ్. విడిచిపెట్టినప్పుడు మాత్రమే హత్తుకొని ఉండగలరు. అంటే వారి యొక్క ఆధిపత్యం నుంచి మనం బయటికి రావాలి. మన ఇద్దరం కూడా కలిసి, అంటే భార్యాభర్త కూడా కలిసి ప్రాథమికమైన బంధంగా ఉండి నిర్ణయాలు వీళ్ళు తీసుకోవడం మొదలు పెట్టాలి. వాళ్ళ యొక్క ఆధిపత్యంలోకి మనం వెళ్ళకూడదు, వారిని మన మధ్యలోకి తీసుకురాకూడదు, వీళ్ళని మన మధ్యలోకి తీసుకురాకూడదు. తీసుకొస్తే ఏమైందంటే మనం హత్తుకొని ఉండలేం, మనం నిర్ణయాలు తీసుకోలేము, మనం మనక కుటుంబ జీవితాన్ని నడిపించుకోలేము, స్వతహాగా ఆలోచించే తత్వం ఉండదు. కాబట్టి బైబిల్ చెప్తుంది ఏంటంటే ఆ యొక్క వివాహ బంధం అనేది ప్రాథమికమైన బంధంగా ఉన్నప్పుడు కుటుంబము చక్కగా వెళ్ళడానికి, బ్లెస్డ్గా ఉండటానికి మనకి ఆస్కారం ఉన్నది. అంతేకాని పురుషుడు తన యొక్క తల్లిదండ్రులు అంటే ఎక్కువ ప్రేమ కదా అని వారిని హత్తుకొని ఉండి భార్యని చులకనగా చేసి ఈమె దూరంగా ఉన్నాడు అంటే, అంటే సరైనటువంటి బంధంలో ఉండి సరైన విధంగా అర్థం చేసుకోకపోతే వీళ్ళు కలిసి ఉండలేరు. ఎన్ని సంవత్సరాలైనా ఒక అండర్స్టాండింగ్ అనేది రాదు. ఇటు భార్య కూడా ఎప్పుడు ప్రతిదానికి తల్లిదండ్రులకే ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ వాళ్ళ నిర్ణయాల మీద ఇంకా ఆధారపడుతూ వారికి ఆర్థికంగా సాయం చేస్తేనే నడిపించబడుతూ ప్రతిదీ కూడా అలా వారిని మధ్యలోకి తీసుకొచ్చి వాళ్ళ మీద ఆధారపడుతుంటే ఇక్కడ ఈ కుటుంబం ఇక్కడ అత్తుకోదు, ఇక్కడ కట్టబడరు వీళ్ళు. కాబట్టి ప్రాథమికమైన బంధముగా భార్యాభర్తలు బంధం అనేది ఉండాలి. మొదటి బంధం మీదే అయి ఉండాలి. తర్వాత వివాహం అయిన తర్వాత పిల్లలు పుట్టినా కానీ పిల్లలు కాదు మనకి మెయిన్, భార్యాభర్తలే ముఖ్యమైన ప్రాథమిక బంధంగా ఉండాలి. పిల్లలు ఏముంది, వాళ్ళు పుడతారు, పెరుగుతారు, పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత వారిని మనము పై చదువులకు పంపిస్తాము, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, వాళ్ళు కూడా వివాహ వయసు వస్తుంది, వాళ్ళు కూడా వివాహం చేసుకుని వాళ్ళు కూడా కుటుంబ జీవితాన్ని జీవిస్తారు. కానీ కలిసి ఉండేది ఎవరంటే భార్యాభర్తలు. కాబట్టి నేను పిల్లల వలనే నేను కలిసి ఉంటున్నాను, లేకపోతే నేను ఉండను, పిల్లల్ని బట్టే వాళ్ళంటే నాకు ప్రేమ కాబట్టి కుటుంబంలో ఉంటున్నా, నేను ఉండను అని భార్య కానీ భర్త కానీ చెప్పడానికి వీల్లేదు. వాళ్ళు కాదు అధికము, భర్త భార్య వారు ప్రాథమికమైన బంధముగా ఉండాలి. అట్లనే ఉద్యోగాల్ని కూడా మనము ఏదో ఫస్ట్ వైఫ్ లాగా, ఇంట్లో ఉన్న భార్యని సెకండ్ వైఫ్ లాగా ఇలా చూడకూడదు. ఉద్యోగాల కోసం గంటల గంటల సమయాన్ని వెచ్చించి బయటే తిరుగుతూ ఉంటారు, కుటుంబానికి సమయాన్ని ఎవరు, అది కాదు. అంతకు అవసరమైతే ఉద్యోగం భార్యాభర్తల బంధానికి సమయం ఇవ్వకపోవడానికి అడ్డొస్తుందంటే ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇంకేదైనా ఉద్యోగాన్ని చేయాలి. కానీ ఆ ఉద్యోగాల వలన కుటుంబ బంధము అనేది డిస్టర్బ్ అవ్వకూడదు. ఆ విషయాన్ని గమనించాలి. సో ఇట్లా ప్రాథమికమైన బంధంగా మనం ఉంచుకోవాలి. ఇందాక అన్నారు కదా, మరి తల్లిదండ్రుల్ని విడిచిపెట్టాలి, తల్లిదండ్రులు విడిచిపెట్టాలి, ఇక వాళ్ళని పట్టించుకోకూడదు అంటే బైబిల్ చెప్తుంది తల్లిదండ్రులు మనము సన్మానించాలని. దానివల్ల నీవు దీర్ఘాయుష్యుని పొందుకుంటావు, దానివల్ల నీవు ఆశీర్వదింపబడతావని మనకు బైబిల్ గ్రంథంలో పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు కూడా దేవుడు చెప్తాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నువ్వు పొందబోయేటువంటి ఆ దేశంలో ఇంకా నువ్వు దీర్ఘాయువు కలిగి ఉండి బ్లెస్డ్గా నువ్వు ఉండాలి అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించుమని బైబిల్ చెప్తుంది. మన తల్లిదండ్రులకి ఏంటంటే వారి ద్వారా దేవుడు జన్మింప చేశాడు, వారు కష్టపడ్డారు, మన పెంచారు, మన పోషించారు. కాబట్టి వారికి మనము సహాయం చేయాలి. ఆర్థికంగా మనం సహాయం చేయాలి. అనారోగ్యంతో ఉన్నప్పుడు వారికి వెళ్ళి మనం సహాయం చేయాలి. వారు చేసుకోలేని పరిస్థితుల్లో మనం తీసుకొచ్చి మనమే అన్నీ కూడా సేవలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అంతేగాని అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులను మనం విడిచిపెట్టడం అంటే ఇంకెప్పటికీ పట్టించుకోకూడదని కాదు. వారు చేసుకోగలిగి కష్టపడి పని చేసుకోగలిగి వారు కుటుంబ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు వారిని తీసుకొచ్చి మన మధ్యలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ కష్టపడనివ్వండి, వాళ్ళు ఫ్రీగా ఉండనివ్వండి. సో వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో మన దగ్గర తీసుకొచ్చుకుందాం. అటు పురుషుని తల్లిదండ్రులైనా స్త్రీ తల్లిదండ్రులైనా ఇద్దరికి కూడా తల్లిదండ్రులతో సమానమే. అందుకనే అత్తమామ అంటే father in law, mother in law అంటారు. ఫాదర్ ఇన్లా అంటే చట్టపరమైనటువంటి తండ్రి అని అర్థం, మదర్ ఇన్లా అంటే చట్టపరమైనటువంటి తల్లి అని అర్థం. అంటే పెళ్ళైన తర్వాత ఒక వ్యక్తికి పురుషుడికి కానీ స్త్రీ కానీ ఇద్దరు తల్లులు ఇద్దరు తండ్రులు ఉంటారు. ఆ బాధ్యత నిర్వర్తించే వ్యక్తులుగా ఉండాలి. ఇద్దరు కలిసి వారిని చూసుకోవాలి. కానీ మీ నిర్ణయాల్లోనికి వారు మీ మీద పెత్తనం చేసేటట్లుగా మీరు అవకాశం ఇవ్వకూడదు. అప్పుడు మీ కుటుంబం చక్కగా ఉంటుంది. మీరే ఏదైనా నిర్ణయం తీసుకోవాలి, మీరే మాట్లాడుకోవాలి. ఏదైనా అవసరం ఉంటే మీరిద్దరే కలిసి కమ్యూనికేట్ అయ్యి ఇటు వెళ్ళి మాట్లాడాలి, కలిసి వెళ్ళి కావాలంటే అక్కడికి వెళ్ళి మాట్లాడే వాళ్ళ సలహా తీసుకోవాలి. కానీ వారిని మీ మధ్యలోనికి తీసుకురాకూడదు. ఇది మొదటి విషయం. ఇట్లా ప్రాథమికమైన బంధంగా ఉండాలి. అందుకే దేవుడు స్పష్టంగా రాశాడు, పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, స్త్రీ కూడా తన తల్లిని తన తండ్రిని విడిచి తన భర్తను హత్తుకొనును అని అర్థం. దానివలన ఒక ప్రాథమికమైన బంధంగా ఉండి కుటుంబాలలో చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. నిర్ణయాలు ఏమి చేయాలి, మనం ఎలా వెళ్ళాలి, ఎలా కష్టపడాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా మనం అడుగులు వేయాలి చక్కగా నేర్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది దేవుడు కదా. ఆ దేవుని మీద ఆధారపడుతూ ఉంటే నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం దయచేస్తాడు. ఆ కుటుంబ వ్యవస్థ గురించి కొన్ని సీక్రెట్స్ దేవుడు బయలుపరుస్తాడు. ఇంకా ఇంకా మేము ఎట్లా ఉండాలి, ఎట్లా జీవించాలి అని దేవునికి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు సరైన ఆలోచనలు ఇస్తాడు. ఎందుకంటే ఏదన్నా ఒక ఏమంటారు ఒక వస్తువు కొనుక్కున్నామంటే దాంతోపాటు ఒక మాన్యువల్ అనేది ఇస్తూ ఉంటారు కదా. అట్లనే ఆ మాన్యువల్ చదివితే ఆ వస్తువుని ఎలా, ఆ పరికరాన్ని ఎలా మనం ఉపయోగించాలో అర్థమవుతుంది. అట్లనే ఈ వివాహ వ్యవస్థను ప్రవేశపెట్టినటువంటి దేవుడు ఒక మాన్యువల్ కూడా మనకిచ్చి పంపించాడు. ఏంటంటే బైబిల్. ఆ బైబిల్ ద్వారా దేవుడు ఇంకా మనం ఎలా జీవించాలి ఏంటి అనేటువంటి సత్యాల్ని కూడా, కుటుంబాన్ని కంటిన్యూ చేసుకోవాల్సినటువంటి విషయాలు కూడా తెలియపరుస్తాడు. అట్లా మన కుటుంబం సాఫీగా వెళ్ళడానికి బాగుంటుంది. ఇంకా మనం చూసినట్లయితే రెండో విషయం ఏంటంటే కుటుంబ వ్యవస్థ గురించి. ఇదే ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అంటే వారు కలిసి హత్తుకొని ఏక శరీరమై ఉంటారు, హత్తుకొని జీవిస్తున్నారు, హత్తుకొని జీవిస్తున్నారు. అట్లనే దేవుడు ఏర్పరిచిన వారిని, అంటే దేవుడు వారిని భార్యగా భర్తగా, అంటే వివాహ బంధంలోనికి దేవుడు ఐక్యపరిచాడు. సో దేవుడు ఏర్పరిచినటువంటి వారిని మనుషులు విడదీయడానికి వీల్లేదు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి బంధం, వాళ్ళు కలిసి జీ జీవించాలి, హత్తుకొని బ్రతకాలి అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే ఇది శాశ్వతమైనటువంటి బంధము. ఇందా చూసాము, ప్రాథమికమైన బంధంగా ఉండాలి. ఇదేంటంటే ఇప్పుడు రెండవది శాశ్వతమైన బంధం. అందుకని దేవుడు రాశాడు, మరణం వరకు, మరణం తప్ప మరి ఏది కూడా వారిని విడదీయటానికి వీలు లేదు. మరణం అంటే పర్మనెంట్ రిలేషన్షిప్, పర్మనెంట్గా వాళ్ళు కలిసి ఉండాలి జీవితాంతం వరకు. కానీ ఈ లోకం నేర్పించే విధానం వేరు, దేవుడు చెప్తున్నటువంటి సత్యం వేరు. ఈ లోకంలో ఏదో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఇలా ఉండి ఒక కాంట్రాక్ట్ లాగా ఉండి తర్వాత విడిపోతున్నారు. ఆ బంధానికి విలువ ఇవ్వట్లేదు. ఈ లోకాన్ని చూసి మనం నేర్చుకోకూడదు, దేవుడు చెప్తున్న విషయాలను చూసి మనం నేర్చుకోవాలి. కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయేటట్లుగా ఈ లోకం బోధిస్తుంది. హేళన చేసేటట్లుగా భార్యాభర్తల మీద జోకులు వేసుకుంటూ ఈ యొక్క లోకం అనేది హేళన చేసి మాట్లాడుతుంది. అంటే కుటుంబ వ్యవస్థకు విలువను ఇవ్వట్లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇది శాశ్వత కాల బంధం, అంటే జీవితాంతం వరకు కూడా కొనసాగేటువంటి బంధము. ఇక్కడ విడాకులు, విడిపోవడాలు అనేటువంటి మాట దేవుడు ఎక్కడా కూడా అనుమతించట్లేదు. మోషే కూడా వారి యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి ఏదో విడాకుల పత్రం ఇవ్వచ్చు అన్నట్లుగా చెప్పాడు. కానీ అక్కడ నిజంగా అలా విడిపోకూడదని యేసుక్రీస్తు మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని దేవుడు అనుమతించట్లేదు. మరి వివాహ బంధం అనేది వారు చేసినటువంటి ప్రమాణాల మీద ఆధారపడి ఉండి ముందుకు వెళ్ళాలి. ఏంటి ఆ ప్రమాణాలు అంటే, మనం చేస్తూ ఉంటాం కదా, కొంతమంది చేయకపోయి ఉండొచ్చు, కానీ వివాహం చేసుకున్నారంటే ఆ ప్రమాణాలకి మీరు కట్టుబడి ఉండాలి ఉండాలి ఉన్నారు అనే అర్థం. ఏంటంటే వ్యాధి ఎందును, బాధ ఎందును, ఆరోగ్యం అందును, అంటే కలిమి ఎందును, లేమి ఎందును, సో ఎట్లాంటి స్థితి అయినప్పటికీ కూడా జీవితాంతం వరకు నేను నిన్ను హత్తుకొని ఉంటాను అని ప్రమాణం చేస్తాం కదా మనం. అదే వివాహ బంధం. అంటే జీవితాంతం వరకు, అంటే నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, లేకపోవచ్చు, లేమి ఎందును కలిమి ఎందును, అంటే లేమి అంటే లేకపోయిన స్థితి, కలిమి అంటే ఉన్న స్థితి. సో వ్యాధి ఎందును బాధ ఎందును, అంటే నీకు వ్యాధి ఎందును ఆరోగ్యం అందును, నీకు ఎట్లాంటి పరిస్థితి ఉన్నా కానీ నేను కలిసే ఉంటాను. నీకు ఇప్పుడు అన్నం ఉండి నేను చేసుకోవచ్చు, తర్వాత అన్నం లేకపోవచ్చు, అయినా నేను కలిసే ఉంటాను. నీకు ఇప్పుడు ఆస్తి ఐశ్వర్యాలు డబ్బులు ఉండి నేను చేసుకోవచ్చు, తర్వాత లేకపోవచ్చు, అయినా నేను కలిసే ఉంటాను. అంటే ఆ వివాహ ప్రమాణాల మీద ఈ యొక్క కుటుంబం అనేది కట్టబడాలి. అంతేగాని డబ్బు మీదో, అందం మీదో, ఐశ్వర్యం మీదో సా బంధాలు ఏర్పడకూడదు. వాటిని బేస్ చేసుకొని మీ బంధాలు ఉండకూడదు. కాబట్టి వివాహ ప్రమాణాల మీద ఈ యొక్క కుటుంబ బంధం అనేది కొనసాగింపబడాలనేటువంటి సత్యాన్ని గ్రహించాలి. There is no divorce in marriage. So దీన్ని నువ్వు అంగీకరించినట్లయితే తద్వారా నీవు ఆశీర్వదింపబడతావు. కుటుంబం విలువలను ఇచ్చి జీవిత భాగస్వామికి నువ్వు ఆ విలువను ఇచ్చినప్పుడు తర్వాత నీ పిల్లలు కూడా నేర్చుకుంటారు, నీ తరతరాలు నేర్చుకుంటారు. ఓ, ఇంత విలువను మన కుటుంబ వ్యవస్థకి మనం ఇవ్వాలి, బంధానికి మనం విలువ ఇవ్వాలని నేర్చుకుని కుటుంబం బ్లెస్డ్గా ఉంటుంది, సమాధాన స్థితిని కలిగి ఉండి నడుచుకుంటారు. చివరిగా మనం చూసినట్లయితే మన హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము నాలుగో వచనంలో వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలనని అక్కడ రాయబడ్డది. అంటే వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనదిగా ఉండవలను. దేవుడు వేష సంగులకును వ్యభిచారులకును తీర్పు తీర్చును అని కూడా రాశాడు. అంటే వివాహ బంధం ఏ విధంగా ఉండాలి అంటే పరిశుద్ధమైనటువంటి బంధముగా ఉండాలి. దేవుడు వేశ్య సంగులకును వ్యభిచారులను తీర్పు తీరుస్తాడు. ఆ యొక్క పాన్పు అనేది నిష్కల్మషమైనదిగా ఉండాలి. ఒక పరిశుద్ధమైనటువంటి బంధముగా ఈ యొక్క వివాహ బంధం అనేది ఏర్పాటు చేయబడి ఉండాలి. ఇది చాలామంది ఆ యొక్క బంధాన్ని అపవిత్రంగా చేస్తూ ఉన్నారు. చూసినట్లయితే ఆదాముని అవ్వని దేవుడు సృష్టించినప్పుడు ఆదాము దగ్గరికి అవ్వని తీసుకొచ్చాడు. తద్వారా వారికి వివాహాన్ని ఏర్పాటు చేశాడు. ఆదాము దగ్గరికి ఇద్దరు ముగ్గురు అవ్వలను తీసుకొచ్చాడా? లేదు, ఒకే అవ్వను తీసుకొచ్చాడు కదా. అంటే నీ వివాహ బంధములో ఒక పురుషుడు ఒక స్త్రీ మాత్రమే ఉండాలి. ఒక పురుషుడు ఇద్దరు ముగ్గురు స్త్రీలు కాదు, ఒక స్త్రీ ఇద్దరు ముగ్గురు పురుషులు కాదు. దేవుడు అలా ఏర్పాటు చేయలేదు. అట్లనే పురుషుడు పురుషుడికి దేవుడు వివాహం చేయలేదు ఇక్కడ, స్త్రీకి స్త్రీకి వివాహం చేయలేదు ఇక్కడ. దేవుడు ఒక పురుషుడికి ఒక స్త్రీకి వివాహం చేశాడు. దాన్ని ఆ విధంగానే మనము పవిత్రమైనటువంటి బంధంతో కొనసాగించాలి. మన మధ్యలోనికి ఎవరిని తీసుకురావడానికి వీల్లేదు. ఒక పరిశుద్ధంగా మనం జీవిస్తున్నప్పుడు ఏమవుతుందంటే పరిశుద్ధత అనేది కుటుంబంలో కూడా అందరూ కూడా నేర్చుకుంటారు. ఓకే, ఈ బంధానికి ఎంత విలువిస్తున్నారు కదా అని అందరూ నేర్చుకుంటారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే మనిషి దేవుని దగ్గర నుంచి దూరం అయిపోయాడు కాబట్టి హృదయాలు చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నారు. అంటే ఆదాము ఈ పండుని తినొద్దు అని చెప్పినప్పుడు దాన్ని తిన్నాడు కాబట్టి పడిపోయాడు, అవిధేయత చూపించాడు. తద్వారా తన యొక్క హృదయము దేవునికి అవిధేయత చూపించి దేవుని దూరం అయిపోయాడు. కాబట్టి ఈ విలువలన్నీ కూడా చిన్న చిన్నగా మనిషి మర్చిపోయాడు. అందుకని కుటుంబ బంధంలో కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. వీటిని ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే హృదయాలు ఇద్దరే చెడిపోయినాయి కదా, చెడిపోయిన స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కావట్లేదు. అయితే వీరందరికీ కూడా లేకపోతే కుటుంబాన్ని కట్టుకోవడానికి కూడా ఒకే ఒక మార్గం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఈ చెడిపోయినటువంటి వీరి హృదయాలని, మన హృదయాలని బాగు చేసేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. అందుకని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే నీవు చేసిన దోషములు, నీ యొక్క పాపములు తనపై వేసుకుని తాను కలువరి శిలువలో మరణించడానికి వచ్చాడు. అలా మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. తద్వారా ఏమైందంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మన హృదయాలు కడగబడుతున్నాయి, మన హృదయాలు శుద్ధి చేయబడుతున్నాయి. అప్పుడు సరైన విధంగా ఆలోచించడం మొదలేస్తాం, సరైన విధంగా కుటుంబ జీవితం గురించి ఆలోచించడం మొదలేస్తాం, పవిత్రత గురించి ఆలోచించడం మొదలేస్తాం, సమాధాన స్థితిని గురించి ఆలోచించడం మొదలేస్తాం, తగ్గించుకోవడం మనం నేర్చుకుంటాం. తద్వారా ఏమవుతుంది, కుటుంబంలో ఒక బలం, ఐక్యత అనేది అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ కుటుంబానికి యజమానిగా క్రీస్తుని మనం పెట్టుకోవాలి, ఆయన అధిపతిగా మనం పెట్టుకోవాలి, మన హృదయాలకు కూడా అధిపతిగా ఆయన పెట్టుకోవాలి. అప్పుడు కుటుంబ విలువలని, పిల్లల్ని ఎలా పెంచాలి, మన బాధ్యతలు ఎలా నిర్వర్తించాలి, మనం ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, జీవితం యొక్క పరమార్థం ఏంటి, కుటుంబం యొక్క ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా తెలిసి ఒక సమృద్ధి అయిన చక్కటి కుటుంబాన్ని మనం జీవిస్తాము. తద్వారా మన పిల్లలు బ్లెస్డ్గా ఉంటారు, వాళ్ళ పిల్లలు తర్వాత బ్లెస్డ్గా ఉంటారు, వాళ్ళ పిల్లలు బ్లెస్డ్గా ఉంటారు, తరతరాలు మన ద్వారా ఆశీర్వదింపబడతాయి. కాబట్టి ఆ క్రీస్తుని మీ యొక్క జీవితంలోనికి మీరు ఆహ్వానించినట్లయితే మీ యొక్క జీవితాలు కట్టబడతాయి, ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి మీకు మీ కుటుంబంలో ఆమె యొక్క జీవితము నాకు సరైన విధంగా లేదు, ఈయన యొక్క జీవితం నాకు మ్యాచ్ అవ్వట్లేదు అని ఇంకేదో ఆలోచించి, ఇంకేదో మా కుటుంబం గందరగోళంగా ఉందని, మేము మాకు ఏ వ్యాపారం చేసినా ఏ పనులు చేస్తున్నా ఏదో గందరగోళం జరుగుతుంది అని సమాధాన స్థితి లేని స్థితిలో మీరు వెళ్తున్నారా? అయితే మీకు కొదువైంది ఏంటంటే మీ హృదయాల్లో క్రీస్తుని మీరు ఆహ్వానించాలి. ఆహ్వానించినట్లయితే ఆ సమృద్ధి అనేది దొరుకుతుంది. కాబట్టి ఈరోజు మీ కుటుంబంగా మీరు ఏం చేస్తారు అంటే మోకాలు వేసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులను మీరు దర్శించండి. వారి యొక్క కుటుంబంలోనికి, ముఖ్యంగా వారి యొక్క హృదయాలలోనికి మిమ్మల్ని ఆహ్వానించడానికి సహాయం చేయండి. మీరు ప్రభా వారు పట్టబడి ఉన్న పాప బంధకాల నుంచి విడిపించండి. సమాధాన స్థితి లేని స్థితిలో ఉన్నారు, కుటుంబాల్లో సమాధాన స్థితిని దయచేయండి. నిర్ణయాలు చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయండి. ముఖ్యంగా పాపం అనే బంధకాల నుంచి, చెడు అలవాట్ల నుంచి నీవే విడిపించి వారి జీవితాలను నీవే బాగు చేయమని, మిమ్మల్ని తమ యొక్క కుటుంబానికి యజమానిగాను, వారి యొక్క హృదయాల్లో మిమ్మల్ని దేవుడుగాను అధికారిగాను వారు అంగీకరించి ప్రభా నిజమైన శాంతి సమాధానాన్ని కుటుంబంలో పొందుకుంటూ వారి యొక్క తరతరాలు, వారి యొక్క పిల్లల పిల్లలు తరతరాలు ఆశీర్వదింపబడడానికి సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థనను యేసు క్రీస్తు ప్రభు వారి అతి పరిశుద్ధమైన నామంలో మిక్కిలి వినయంతో సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
సంతోషముతో దేవుని వాక్యం విన్నా మిమ్మల్ని ఖచ్చితంగా దేవుడు దీవిస్తారు. మీరు సంతోషంగా ఉండాలి, దీవెన పొంది జీవించాలి. ఇవన్నీ దేవుడు మీ గురించి చాలా కోరుతున్నారు. ముఖ్యంగా మీరు చాలా ప్రత్యేకమైన ఒక దీవెన పొందాలి అనే విషయం దేవుడు కోరుకుంటున్నారు. ఏంటంటే, మీరు విని ఉన్నారు కదా యేసుక్రీస్తు ద్వారా దేవుడిస్తున్న రక్షణ గురించి. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి కోరుకుంటున్నారు. ఏ రక్షణ? పాప శిక్ష అయిన నిత్యమైన నరకం నుంచి ఉన్న రక్షణ. మనిషి పాపం చేయటం ద్వారా కదా నిత్యమైన నరకంలోకి వెళ్ళిపోవాల్సినది. నరకం అనే కఠినమైన శిక్ష నుంచి యేసుక్రీస్తు ద్వారా మీకు రక్షణ దేవుడు ఇవ్వబోతున్నారు. దాని కొరకు మీరేం పని చేయాల్సిన అవసరం లేదు. మీ పాపాలు యేసుక్రీస్తు ముందు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మీ సృష్టికర్త అయిన దేవుడుగా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చారు. మీ పాపముల కోసం మీరు అనుభవించాల్సిన శిక్ష మొత్తం ఆ కలువరి శిలువ మీద మీకోసం మీకు బదులుగా అనుభవించారు. శ్రమలు అనుభవించి మరణించిన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని ఓడించి మూడో రోజున తిరిగి లేచారు. ఈ విషయం మీరు నమ్ముకోవాలి. యేసుక్రీస్తు ప్రభువుని మీ రక్షకుడుగా, మీ దేవుడుగా మీరు అంగీకరిస్తే మీకు రక్షణ వస్తుంది. ఈ దీవెన మీరు పొందాలి. దాని ద్వారా ఉన్న సంతోషం మీరు జీవితకాలం అంతా అనుభవించాలి, నిత్య జీవితంలో కూడా అనుభవించాలి అనే విషయం దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి మీరు చేయాల్సినది ఇదే.
మీ పాపాలు ఆయన ముందు చెప్పండి. ప్రభువా, నేనైతే పాపిని, నా పాపాల కోసం నేను అనుభవించాల్సిన శిక్ష ఆ కలువరి శిలువ మీద నా కోసం మీరు అనుభవించారు కదా. నన్ను ప్రేమించి నా కోసం మరణించిన నా రక్షకుడు, నా దేవుడు అని మీ గురించి నేను నమ్ముతున్నాను ప్రభు అని చెప్పండి. ఈ విధముగా మీ జీవితం సంతోషంతో నిండి ఉన్న జీవితముగా మారటం సాధ్యం. దేవుడు ఈ విధముగా మిమ్మల్ని దీవించును గాక. మీ విలువైన సలహాలు, ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మా address Agape Gospel Ministries, building number three dash one six eight by eight zero P, Vaishnavi Nagar, Suraram, Hyderabad, pin five triple zero double five. మా contact numbers nine one five four one four five nine seven eight మరియు nine zero six three five six eight seven nine eight. మా ఈమెయిల్ ఐడి సత్యం సత్యమే Telugu at Gmail dot com. ఈ ప్రోగ్రాం మరలా వీక్షించాలనుకుంటే సత్యం సత్యమే అనే మా యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్లో కూడా వీక్షించవచ్చు. దేవుడు ధారాళముగా మిమ్మల్ని దీవించునుగాక.